కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీనివాసులు గారు, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ మంజునాథ్, అదేవిధంగా హస్తకళల కార్పొరేషన్ డైరెక్టర్ సోమశేఖర్ గారు,
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. గణాధిపతే నమః. ఓం గణానాం త్వాం గణపతిం భవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మ శ్రీ విఘ్నేశ్వర స్వామి పాదోదకం పావనసు
అదేవిధంగా కార్పొరేషన్ డైరెక్టర్ వెంకటేష్ గారు, నారాయణ గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా నాయకులు చిన్నప్పయ్య గారికి, అదేవిధంగా వివిధ మండలాల నుంచి వచ్చేసినటువంటి మండల కన్వీనర్లకు, కుమార్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చేసినటువంటి నాయకులు కార్యకర్తలందరికీ స్వాగతం సుస్వాగతం.
సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, కవిం కవీనాం ఉపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణానస్పద శ్రీ విఘ్నేశ్వర స్వామి పాదోదకం పావనశుభం. నమో రాజపతి నమో గాంగ్లో విష్ణులో వేదం దిగంచ మనోహరం కపిలాకుతం విష్ణుం నారాయణం వేదమంత్రం పరమం పదం ధూపమాఘ్రాపయామి ధూపాని దర్శయామి. శ్రీయాత పుష్పిణీః బృహస్పతి ప్రసూత స్నానో ముంచత్వతమసః నారీకేళ ఫలోదకం సమర్పయామి. కదలీఫల స్నానం సమర్పయామి. మద్యపాన్ పానీయాం సమర్పయామి. శ్రీ విఘ్నేశ్వర స్వామి పాదోదకం పావనం శుభం. పూర్ణం దదాతి మహదివ్యో సహ నేతే ఏకథా బ్రహ్మణా పులార్తి అత విఘ్నేశ్వర స్వామి పాదోదకం పుష్పం పుష్పవాన్ ప్రజవాన్ ప్రజవాన్ భవతి యా ఏవం వేద పుష్పం సమర్పయామి. శ్రీ విఘ్నేశ్వర స్వామి పాదోదకం పావనం శుభం. ఎన్డీఏ కూటమి నాయకత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం.
బాబు సైడ్కి వచ్చేలా.
నాయకత్వం, సవితమ్మక్క నాయకత్వం, సవితమ్మక్క నాయకత్వం. జై ఎన్డీఏ, ఎన్డీఏ కూటమి నాయకత్వం.
నమస్కారం. ఈరోజు నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో రాష్ట్రం అన్ని వర్గాల్లోనూ అన్ని సెక్టార్స్లోనూ అభివృద్ధి ధ్యేయంగా పరుగులు పెడుతుందన్న విషయం మనందరికీ తెలుసు. మరి ఈరోజు సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలోని మున్సిపాలిటీ పరిధిలోని సెంటర్ లైటింగ్ ఈరోజు మరి అహుడా గారి అహుడా చైర్మన్ గారు రావడం, మరి అహుడా నిధులతో నలభై ఆరు లక్షల అహుడా నిధులు, మున్సిపాలిటీ నిధులతో నలభై ఆరు లక్షలతో సుమారుగా తొంభై రెండు లక్షల రూపాయలతో ఈరోజు సెంటర్ లైటింగ్ భూమి పూజ కార్యక్రమం కూడా చేపట్టాం. అదేవిధంగా మరి అతి తక్కువ కాలంలోనే పెనుగొండ మున్సిపాలిటీలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి వంద కోట్ల రూపాయలతో ఏదైతే యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు ఇంటింటికి కొలాయిస్తామన్న మాట ప్రకారం నిలబెట్టుకొని ఈరోజు వంద కోట్ల రూపాయలతో ఈరోజు ఇంటింటికి కొలాయిలు కూడా వంద కోట్లు కూడా శాంక్షన్ కావడం, అదేవిధంగా మరి ఎంతో కాలంగా మరి డిగ్రీ కాలేజ్ కావచ్చు, మరి మరి రైల్వే స్టేషన్ రోడ్డు, అదేవిధంగా అనేక సుమారుగా మూడు కోట్ల రూపాయల వర్కులు ఇప్పుడు జరుగుతున్నాయి. అదనంగా మూడు కోట్ల రూపాయలు వర్కులు శాంక్షన్ కూడా అయినాయి. అదనంగా మరి ఎస్టిమేషన్స్ కూడా వేసి పంపించాం. ఇరవై కోట్ల రూపాయల కోసం నిధుల కోసం కూడా సీసీ రోడ్లు, డ్రైనేజీలు పూర్తి పూర్తి చేస్తాం. మరి అంతేకాకుండా మన పెనుగొండ హెడ్ క్వార్టర్స్లో మరి ఐటీఐ కాలేజ్ కూడా ఒకటి శాంక్షన్ చేయించాం. బీసీ గర్ల్స్ హాస్టల్ కూడా ఒకటి అదనంగా శాంక్షన్ చేయించాం. మరి ఎన్జిఓస్ సిఎస్ఆర్ ఫండ్స్తో సహకారంతో మరి ఇక్కడ లైటింగ్ వేయించి మరి ఒక హైమాక్స్ లైట్ వేయడం, మరి గ్రీనరీ కూడా దీనికి మున్సిపాలిటీ ప్రజలు కూడా అందరూ సహకరించవలసిందిగా కూడా కోరుకున్నాం. ఎందుకంటే ఇది ఒక మంచి మున్సిపాలిటీగా మనకు అవార్డు రావాలి కాబట్టి మీరు అందరూ సహకరించాలని మున్సిపాలిటీ ప్రజలు కూడా అదే చేస్తున్నాం. ఒక పక్క సూపర్ సిక్స్ పథకాలతో పాటు మరి ఈరోజు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమం, ఉపాధి, సంపద సృష్టిస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయం కూడా తెలియజేస్తూ మరి ఈరోజు ఇంకా మున్సిపాలిటీని రూపురేఖలు మారుస్తామనే విషయం కూడా తెలియజేస్తాం.